హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అండి. దీనికోసము నేను ఒక కేజీ రైస్ని అయితే ఇట్లా కడుక్కుని నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ అండి. అలాగే ఒక కాలీఫ్లవర్ని కూడా కట్ చేసుకుని వేడి వాటర్లో ఉప్పు వేసుకుని పెట్టుకోవాలి. అలాగే బఠానీ, క్యారెట్, బీన్స్, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని, కుక్కర్ కానీ లేదా మందపాటి గిన్నె కానీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనము హోల్ మసాలా, గరం మసాలా వేసుకోవాలండి. ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, అలానే బఠానీ, కాలీఫ్లవరు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మనం ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చండి, కావాలనుకుంటే ఆలుగడ్డను కూడా వేసుకోవచ్చు. మనకి ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు మనం వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. ఈ వెజ్ పలావ్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఈ వెజ్ పలావ్ అయితే మనకి టిఫిన్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కొద్దిగా రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారము, చిటికెడు పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ జీరా జీరా powder, half spoon pepper powder కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలానే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కారం అయితే మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోవచ్చు, ఏదైనా కారం వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. నేను నాలుగు నాలుగు గ్లాసులు రైస్ వేసాను కదా, అలానే వాటర్ కూడా గ్లాసుకి రెండు గ్లాసులు ఎయిట్ గ్లాసులు వేసాను. బాస్మతి రైస్తో కాకుండా మామూలు రైస్తో కూడా మనం వెజ్ పలావ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్కి సరిపోయిందో లేదో చూసుకుని సరిపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇట్లా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి చిన్నగా కలుపుకుని వదిలిపెట్టేయాలి. అస్తమానం కలిపితే రైస్ అయితే ముక్క ముక్కల కింద విరిగిపోతుందండి. ఒకసారి కలిపేసి వదిలిపెట్టేసుకోవాలి. మూత పెట్టేసి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతే అండి, పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైతాతో తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూసారా, మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching.